నిజమైన భయంకరమైన దెయ్యం కథ చీకటి బంగ్లా. ఈ కథ ఒకటి తొమ్మిది తొమ్మిది ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్లోని ఓ చిన్న పట్టణంలో జరిగింది. అక్కడున్న శివం బంగ్లా గురించి అందరూ చెబుతారు. అక్కడ ఎవరు రాత్రి ఉంటే వాళ్లు మరుసటి రోజు కనిపించరు. శివం బంగ్లా రహస్యం. యాభై ఏళ్ల క్రితం ఆ బంగ్లాలో రమణయ్య అనే ఓ ధనవంతుడు తన భార్య, ఇద్దరు పిల్లలతో నివాసం ఉండేవాడు. కాని ఓ రాత్రి బంగ్లాలో ఏదో జరిగిందని ఊరి వాళ్లు చెబుతారు. ఆ రోజు ఆ కుటుంబం అంతా దారుణంగా హత్య చేయబడ్డది. రక్తంతో నిండిన గదులు, గోడలపై పిల్లల అరుపుల గుర్తులు. ఆ హత్యకు కారణం ఏమిటో ఎవరికీ తెలియదు. కాని అప్పటినుంచి ఆ బంగ్లాలో ఎవరు రాత్రి ఉంటే వాళ్లకు భయంకరమైన అనుభవాలు జరుగుతున్నాయి. నితిన్ ధైర్యశాలి యువకుడు. రెండు సున్నా ఒకటి సున్నాలో నితిన్ అనే ఇరవై రెండు ఏళ్ల యువకుడు ఈ కథలు విని, ఇది అబద్ధం, నేను అక్కడ ఒక రాత్రి గడిపి వస్తా అని స్నేహితులతో బెట్టింగ్ పెట్టుకున్నాడు. రాత్రి పన్నెండు సున్నా సున్నా శివం బంగ్లాలో నితిన్ టార్చ్ లైట్ పట్టుకుని లోపల అడుగు పెట్టాడు. చుట్టూ అంతా మూసుకుపోయిన గదులు, ధూళితో నిండిన ఫర్నిచర్, పగిలిపోయిన అద్దాలు. అతను ఏమీ జరగదనే ధైర్యంగా ఉన్నాడు. కాని రాత్రి రెండు సున్నా సున్నా అయిన తర్వాత ఒక అమ్మాయి ఏడుపు వినిపించింది. అక్క, నన్ను కాపాడు. వద్దు అబ్బా, నన్ను తీసుకెళ్ళొద్దు. నితిన్ గుండెల్లో దడ మొదలైంది. వెంటనే లైట్ వేసి చూడగా అక్కడ ఎవరూ లేరు. భయంకర క్షణం. అతను గదిలోకి వెళ్లేలోపు తలుపు ఒక్కసారిగా తన్నినట్లు మూసుకుపోయింది. అది తెరవడానికి ప్రయత్నిస్తుండగా అతని వెనక నుంచి ఒక బంగారు గాజుల శబ్దం వచ్చింది. అతను నెమ్మదిగా వెనక్కి తిరిగి చూడగా ఒక నల్లటి నీడ, ఎర్రటి కన్నులు, నోరు నుంచి రక్తం కారుతూ నితిన్ వైపు కదులుతున్న భయంకర రూపం. ఇక్కడకు వచ్చిన ప్రతివాడూ మరణించాలి. అది అరిచిన వెంటనే నితిన్ స్పృహ తప్పిపోయాడు. పోలీసుల విచారణ. మరుసటి రోజు నితిన్ను ఊరివారు వెతికారు. ఆ బంగ్లాలో అతను విగతజీవిగా పడిపోయి ఉన్నాడు. కాని అతని శరీరంపై ఏ గాయం లేదు. ఆమె ఎవరు? ఆమె ఆత్మ ఇంకా అక్కడే ఉందా? ఇప్పటికీ ఆ బంగ్లా రాత్రి వేళల్లో ఓ మనిషి అరుపులతో నిండిపోతుందని చెబుతారు. ధైర్యం ఉందా? నువ్వు అక్కడికి వెళ్ళగలవా?